శివుణ్ణి ఈ మూడు సమయాల్లో ఏమి కోరినా క్షణాల్లో ఇస్తారు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మనం ప్రతిరోజు శివుడిని ఈ మూడు సమయాల్లో పూజించి మీ మనసులోని కోరికలను చెప్పుకుంటే ఆ కోరికలను క్షణాల్లో తీరుస్తారని పండితులు చెబుతున్నారు. సోమవారం అంటే శివునికి ఇష్టమని మనందరికీ తెలుసు. మనం శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుని అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను, దానితో పాటుగా శివుడిని ఏ సమయాల్లో పూజించాలి దాని గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. అయితే నవగ్రహాలకు అధిపతి అయిన శివుడు కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషాలైనా తొలగిపోతాయట. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా ఇష్టం. అందులో సోమవారం అంటే అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాశివుడి కటాక్షం లభిస్తుంది అంటారు. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆ శివయ్యకు నీళ్లు, స్వచ్ఛమైన భక్తి చాలు అంటారు జ్యోతిష్య పండితులు. సోమవారం వ్రతం, ఉపవాసంతో పాటు కొన్ని పద్ధతులు పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరం అవుతాయి. దాంతోపాటు ఇల్లంతా ధన ధాన్యాలతో నిండిపోతూ ఉంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై భక్తులు కోరికలు నెరవేరుస్తారని పండితులు చెబుతున్నారు. శివుని కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు ఆచరించాలని ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం దానికి ప్రత్యేక మహత్యం ఉంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు ప్రారంభం శివుని పూజతో ప్రారంభం జరిగితే వారమంతా భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం. సోమవారం ఉదయం స్నానం చేసిన తరువాత శివుని పూజించాలి. పూజా సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తర్వాత నేతి దీపం వెలిగించాలి. చందనము బొట్టు పెట్టాలి. శివునికి పూజా సమయంలో శివచాలీస, శివాష్టకం పఠించాలి. దీనివల్ల కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరం అవుతాయి. కోరిన కోరికలు త్వరగా పూర్తవుతాయి. శివుని ప్రసన్నుడై భక్తులపై వరాలు కురిపిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కొనవలసి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకరులకు రుద్రాక్ష సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆ వ్యక్తి కష్టాలు దూరం అవుతాయి. ధనవర్షం కురుస్తుంది. లింగ రూపంలో ఉన్న శివుని పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలు చేరుకుంటారని పండితులు చెబుతుంటారు. శివునికి విభూది అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎవరైతే విభూది ధరిస్తారో వారికి శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శివునికి మూడు ఆకులున్న బిలవపత్రం అంటే ఎంతో ఇష్టం. శివుడిని పూజించేటప్పుడు బిలవపత్రంపై తెల్లటి చందనం రాసి ఆ శివునికి అర్పించాలి. మనసులోని కోరికలు పూర్తవుతాయి. దానితో పాటు ఇంట్లో లక్ష్మీదేవి ఆవాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో శివమంత్రం ఓం నమఃశివాయ అని పఠించాలి. దీనివల్ల ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆ వ్యక్తి ఆదాయంలో వృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో శివలింగం పెట్టుకున్న వారు ఖచ్చితంగా జలధార ఉండేలాగా చూసుకోవాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ ఎట్లా తగ్గుతుంది అని గుర్తించుకోవాలి. శివునికి వెలగపండు ఎంతో ఇష్టం. వెలగపండును శివునికి సమర్పిస్తే దీర్ఘాయుస్సు సొంతమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివునికి పూజ చేసే సమయంలో శివలింగంపై ఎట్టి పరిస్థితిలో కూడా కొబ్బరి నీళ్లు పడకుండా చూసుకోవాలి. చివరికి పూజ చేసే సమయంలో ఇలాంటి జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. శివుడు అభిషేక ప్రియుడు. కేవలం నీళ్లు పోసి భక్తితో పూజిస్తే శివుడు ప్రసన్నుడై మనకున్న సమస్యలను, కష్టాలను తొలగిస్తారు. అయితే శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఈ మూడు సమయాల్లో శివుడిని ఎవరైతే పూజిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. అందులో మొదటిది సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే శివుడు ఇట్టే ప్రసన్నుడైపోతారు. మీ మనసులోని కోరికలను నెరవేరుస్తారు. ఒక రోజుకి సూర్యుడు మూడు దిశలు మారుతారు. ఒకటి ఉదయం అంటే సూర్యోదయం, మరియు మరొకటి మధ్యాహ్నం సరిగ్గా 12 గంటలకు, ఇంకొకటి సాయంత్రం అంటే సూర్యాస్తమయం. ఈ మూడు సమయాల్లో శివుణ్ణి ఎవరు తలుచుకుంటారో, ఎవరు నిష్ఠగా పూజలు చేస్తారో వారి కోరికలను క్షణాలలో తీరుస్తారు. అంతేకాదు, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు మీ దరిచేరవు. సూర్యుడు దిశలు మార్చేటప్పుడు శివుడు కైలాసాన్ని విరిచి నందితో కలిసి భూలోకంలో విహారం చేస్తారని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ మూడు సమయాల్లో శివుణ్ణి పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ మూడు సమయాల్లో శివుణ్ణి తలుచుకున్న చాలు, మీ మనసులోని కోరికలను క్షణాల్లో తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. శివుని ప్రతిరోజు పూజించే వారికి శివుడు అభయాన్ని ఇస్తారని పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శివుణ్ణి ఈ మూడు సమయాల్లో అంటే సూర్యోదయం అయినప్పుడు, మధ్యాహ్న సమయం, సూర్యాస్తమయం అయినప్పుడు ఆ పరమేశ్వరుని ఆరాధించి మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోండి. శివుని అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలన్నా శివునికి ఈ మూడు సమయాల్లో పూజలు చేయండి. ఈ మూడు సమయాల్లో శివుణ్ణి తలచుకున్నా చాలు, మీ కోరికలు క్షణాల్లో తీరిపోతాయి. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, ముక్కంటి ఇలా చాలా పేర్లు ఆ జంగమయ్యకు. చేతిలో శూలం, మెడలో పాము, పులి చర్మం కట్టుకొని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి. శివునికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రం పురాణాల్లో రకరకాల కథనాలు ఉన్నాయి. మూడో కన్ను తెరిస్తే చాలు. బసవయ్య మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూద్దాం. ఒకరోజు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతీదేవి విచ్చేసింది. ఆయన ధ్యానంలో ఉన్నారని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడు వెనుక నుంచి వెళ్ళి ఆయన కళ్ళను పార్వతీదేవి మూస్తుంది. అయితే శివుని ఎడమ కన్ను చంద్రుణ్ణి, కుడి కన్ను సూర్యుణ్ణి సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్ళను మూసివేయడంతో ముల్లోకాలు మొత్తం చీకటి అలుముకొని అల్లకల్లోలంగా మారుతాయి. అందరూ కూడా ఆందోళన చెందుతారు. ఆ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తిని పోగేసి నుదిటిన మూడవ కన్ను ఉద్భవింపచేస్తారు. ఆ తర్వాత ముల్లోకాలకు వెలుగును ప్రసాదింపచేస్తారు. ఈ క్రమంలోనే శివునికి మూడో కన్ను వచ్చిందని అంటారు. పురాణాల్లో ఉన్న కథ అయితే పార్వతీదేవి చేతులు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకులు ప్రాణం పోసుకున్నట్లుగా పురాణాల్లో చెబుతూ ఉన్నాయి. ఇది ఇలా ఉంటే మరిన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆదిపరాశక్తి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులను సృష్టిస్తుంది. అయితే ఆ ముగ్గురిలో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందేనని ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. అందుకు మొదట ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దానితో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానని శపించగా పరమేశ్వరుడు ఈ సమస్య పరిష్కారం చూపిస్తారు. అప్పుడు ఆ మూడో కన్ను తనకి ఇస్తే తనను వివాహం చేసుకుంటానని మాట ఇస్తారు శివుడు. అన్నట్లుగానే ఆదిపరాశక్తి శివునికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తారు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, ఒక భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాల్లో చెబుతున్నాయి. ఇలా ఎన్నో రహస్యాలు పరమేశ్వరుని గురించి పురాణాల్లో దాగి ఉన్నాయి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.